చేసిన సవాల్కి కట్టుబడి ఉన్నాం ఎందుకంటే ఆ రోజు మనం ఇది ఒక చోట ఎక్కడన్నా మనం కూర్చుని మాట్లాడి ఈ కార్యక్రమాన్ని మేము ఇటు కార్మూరు నాగేశ్వరరావు అటు మీరు కాల్మూరు నాగేశ్వరరావుని ఇటు రాధాకృష్ణ గారిని తీసుకొచ్చి ఏదైతే దుష్ప్రచారాలు చేశారో మీరు మన రాధాకృష్ణ గారి మీద పదిహేను వందల కోట్లు తినేశారని దాన్ని మా కార్యకర్తలందరూ ఖండిస్తాం మేము తెలుగుదేశం కార్యకర్తలందరూ ఈరోజు అందరికీ తెలుసు తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి ఓటమి ప్రభుత్వంలో మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం ఆ కార్యక్రమాలను మీరు చూసే వర్వలేక దుష్ప్రచారాలు మరి ఎమ్మెల్యే గారిని చేయడం చాలా దురదృష్టకరమైన విషయం దాన్ని మేము ఖండిస్తున్నాం ఏదైతే ఈరోజు మీరు మళ్ళీ మరలా మొన్న ప్రెస్ మీట్లో రెడ్డి గారు సవాల్ విసిరారు ఏంటంటే ఏదైతే మీరు ఆరోపణలు ఉన్నాయో మీ దగ్గర తీసుకుని మీరు రండి అలాగే మేము మా ఆరోపణలు తీసుకుని వస్తాము దానికి కూడా మేము రెడీగా ఉన్నాం మీరు ఎక్కడ టైము ఏ ప్లేస్ చెప్పండి ఆ టైంకి మేము మా ఎమ్మెల్యే గారిని తీసుకురావడం జరుగుతుంది మీరు కూడా మీ ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఏ అయితే నిజాలు ఉన్నాయో అక్కడ ఆ రోజు అక్కడ తీర్చుకోవచ్చు అందుకని తప్పనిసరిగా మరి మీరు ఇలాగే దుష్ప్రచారాలు చేసి తెలుగుదేశం కార్యకర్తల మీద బురద చల్లడం అంది చాలా దొరదకొని విషయం మరి మీరు పది సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాను అలాగే మినిస్టర్ గాను కూడా ఉన్నారు మీ మీ అధికారంలో ఎంత అభివృద్ధి జరిగిందో ఇప్పుడు రాధాకృష్ణ గారు అధికారం వచ్చిన తర్వాత మరి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నియోజకవర్గం అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుంది ఏదైనా సరే అభివృద్ధి గురించి మీరు కూడా మాతో సహకరించండి అంతేగాని తప్పుడు ప్రచారాలు చేసి తెలుగుదేశం కార్యకర్తల మీద తెలుగుదేశం ఎమ్మెల్యే మీద తప్పుడు ప్రచారాలు చేయడం చాలా దురదృష్టకరం దీన్ని మేము ఖండిస్తున్నాం మీరు ఈరోజు మేము చెప్తున్నాం మీరు ఏ రోజు టైము ప్లేస్ చెప్తే మేము ఆ రోజు మేము అక్కడికి వచ్చి మా ఎమ్మెల్యే గారితో మేము అందరం కలిసి వచ్చి ఏ అయితే మా దగ్గర ఇవి ఉన్నాయో రుజువులు ఉన్నాయో అవి మేము రుజువు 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 నిరూపిస్తాం అలా మీరు కూడా మీ దగ్గర ఏమన్నా మీరు కూడా తీసుకొచ్చి మీ ఎమ్మెల్యే గారితో మీరు రుజువు మేము తప్పనిసరిగా మీరు పెట్టిన టైంకి ప్లేస్కి తప్పనిసరిగా వస్తాం మీరందరూ అందరూ కూడా మరి నేను మా తెలుగుదేశం కార్యకర్తల తరఫున మీరు టైం ప్లేస్ చెప్పండి మేము తప్పనిసరిగా వచ్చి దీని గురించి మేము చర్చిద్దాం అందరూ ఏది అవినీతి ఎవరు అవినీతి చేశారో ఎవరు అవినీతి చేయలేదు చర్చిద్దాం అలాగే మరి ఈ మొన్న సాయిబాబా రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఇది ఈ స్కామ్ మొన్న ఎవరో వీళ్ళు సాయిబాబాయి రెడ్డి గారు మాట్లాడు టికెట్ బుక్ చేయాలి ఇక్కడ తీసుకొచ్చి మీటింగ్ పెట్టి మరి వారి దగ్గర కూడా డబ్బులు కలెక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది ఇలాంటి దుష్ప్రచారాలు చేయకుండా తప్పుడు ప్రచారాలు చేయడం ప్రజలు ప్రజలు నమ్మరు మీరు ఏదైతే దుష్ప్రచారాలు చేస్తారో వాటిని ఎటు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు తప్పనిసరిగా మీరు అభివృద్ధి బాట్ల ముందుకు నియోజకవర్గాన్ని తీసుకెళ్దాం దానికి మీరు కోఆపరేట్ చేయాలి కానీ ఇలాగ ప్రతిదాని మీద పొందదాం తప్పని కోరుకుంటూ మరి మీరు ఎప్పుడు టైం ప్లేసి చెప్పాల్సిన పోవచ్చు